ప్రజల్లో దేశభక్తి ఉప్పొంగేలా హర్ ఘర్ తిరంగా నిర్వహించాలని రాష్ట్ర మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాలలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక టెక్కె మార్కెట్ యార్డ్ నుండి గాంధీ చౌక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని రాష్ట్ర మంత్రి ఫరూక్ మరియు జిల్లా కలెక్టర్ రాజకుమారి జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చూసుకోండి, మీరు చూసుకోండి.
ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో 100 మీటర్ల జాతీయ జెండా ప్రదర్శన నిర్వహించారు.
వెహికల్ స్లోగా వెళ్ళాలి, వెహికల్ స్లోగా వెళ్ళాలి, వాయిస్తో అందుబాటులో ఉండాలి.
గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రాష్ట్ర మంత్రి ఫరూక్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని దేశభక్తితో ఒక పండుగలాగా జెండా పండుగను నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రతి ఇంటిపై మరియు ప్రభుత్వ కార్యాలయంపై రెపరెపలాడే జెండా ఉంచాలని సూచించారు. స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసిన వారిని స్మరించుకోవాలని తెలిపారు.
ఇద్దరు కౌరవులు కీర్తి అన్న ఎన్టీ రామారావు గారు ఏ దేశం వెళ్ళినా ఎందుకు కాలిడినా పొగడరాని తల్లి భారతిని నిలుపరాని జాతి గౌరవాన్ని. ఆ రకంగా మన జాతిని, మన దేశ గౌరవాన్ని ప్రతిష్ఠ కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, దేశ జనాభా పెరిగిపోయినా కూడా ఈరోజు ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గాని సమర్థవంతంగా రాష్ట్రాన్ని, దేశాన్ని పాలిస్తూ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా పాల్గొనే అవకాశం కలిగించారు. దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి అన్నీ కానీ మనం ఇది సజావుగా దీన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి దీంట్లో హర్ ఘర్ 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 తిరంగా, హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటికి తిరంగా జెండా. హర్ ఘర్ అంటే మళ్ళీ ప్రతి ఇంటికి, ఇంట్లకు ఇళ్లతో కాకుండా ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఇది మా దేశంలో నాకు ఇల్లు, నా ఇంటి మీద నా జెండా పెడుతున్నా అని చెప్పి ఆ స్ఫూర్తి, అది కమిట్మెంట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాం.
జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రసంగిస్తూ జిల్లా వ్యాప్తంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని సూచించారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఏర్పాటు చేసి దేశభక్తిని చాటాలని కోరారు. కార్యక్రమంలో విద్యార్థులు, పట్టణ ప్రజలు, ఉద్యోగులు పాల్గొన్నారు.
దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పాలి, దేశభక్తిని చాటి చెప్పాలి. ముఖ్యంగా ఈ తరం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా దేశ యొక్క సమగ్రత గురించి, అలాగే భౌగోళిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మన దేశాన్ని కాపాడడానికి ఎటువంటి భద్రత మన దేశం మన ప్రజలందరికీ ఇస్తుంది, అలాగే విజన్ 2025 స్వర్ణాంధ్ర విజన్ కావచ్చు, అలాగే వికసిత్ భారత్ విజన్ లక్ష్యాలేంటి, ప్రజలు ఏ విధంగా భాగస్వామ్యం అవ్వాలి, వీటన్నింటినీ కూడా ప్రతి ఒక్కరికి చేరాలి అన్న ఉద్దేశంతో ఈరోజు హర్ఘర్ తిరంగా ర్యాలీ జరుపుకుంటున్నాం. ఆగస్టు 15వ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి పైన, అలాగే వాళ్ళ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ పైన మన జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.